అవును, కానీ మీలో ఎంతమందికి ఈ ఫెస్టివల్ గురించి తెలుసు? నేను చేసిన shopping దాంట్లో ఇదొకటి. ఫైనల్గా shopping కూడా కంప్లీట్ అయిపోయింది. So welcome back to my channel Vani Mallesh eighteen. ఇదైతే సాటర్డే రోజు vlog. ఈ రోజు కొంచెం లేట్గానే లేచిన. సాటర్డే, సండే, మండే, ట్యూస్డే కూడా లేట్గానే లేస్తున్నాను ఆ రోజు నుంచి. ఇంకా టిఫిన్ కోసం అయితే పెసరట్టు వేస్తున్నాను. దానికోసం నేను నిన్న మధ్యాహ్నమే నానబెట్టేసి, I mean Friday నానబెట్టి ఇంకా నైట్ రుబ్బేసి పెసరట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజు మా రిషికి స్కూల్ ఉండదు కానీ కిన్నుకైతే ఉన్నది. సాటర్డే సాటర్డే వాడికి ఉండదు. సో అందుకే వాడికైతే లేదు, ఆమెకైతే ఉన్నది. అందుకని ఇంకా ఫాస్ట్గా అయితే టిఫిన్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట street shopping చెయ్యాలి అని, లేదంటే ఆన్లైన్ shopping. అందుకని ఈరోజు ఇంకా ఒకటి డిసైడ్ అయినాం ఫైనల్గా, ఇంకా street shopping చేయడానికి వెళ్దాం అనేసి అయితే ప్లాన్ చేసుకున్నాము మేము ఇంకొకరము. చెప్తాను అదెవరో. సో ఇక్కడైతే పెసరట్టు వేస్తున్నా కదా, ఫస్ట్ దోశ నాకు ఏదైనా కూడా మంచిగా రాదు. మీకు వస్తుందా కామెంట్ చేయండి. ఎందుకో అది సరిగ్గా రాదు నాకు. ఇగో ఇట్లనే ఖరాబ్ అయిపోతుంది. అంటే ఖరాబ్ ఏం కాదు కానీ మంచిగా పర్ఫెక్ట్గా అయితే రాదు. సో సెకండ్ది మాత్రం, అంటే సెకండ్ దాని నుంచి అన్నీ మంచిగా వస్తాయి అన్నమాట. చూసిరా? అయితే పెసరట్టుకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అవసరం లేదు. నేను ఒకవేళ వేస్తే నెయ్యి వేస్తాను, ఆయిల్ అయితే అస్సలు వేయను దోశలకి. మీరు కూడా నెయ్యి వేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. ఫైనల్గా మా బుడ్డదైతే తినడం అయిపోగొట్టింది.
హ్యాండ్స్ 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 చలో చలో చలో, పద పద, బాయ్ చెప్పు మమ్మీకి. బాయ్ చెప్పినావా?
కింద బాయ్ మమ్మీ. ఇక అందరం తినడం అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళైతే చెస్ ఆడుతున్నారు. ఇదైతే వీడి బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లో ఒకటి చెస్ బోర్డ్ అనమాట. ఇంక ఈ అబ్బాయికి వచ్చంట, ఇంకా అటు ఇటు ఆడుతున్నారు అనమాట. మా రిషికి అయితే ఇప్పుడే రాదు. యాక్చువల్లీ ఫస్ట్ క్లాస్ నుంచి ఇలాంటి యాక్టివిటీస్ ఇంకా గేమ్స్ ఇట్లాంటివి ప్లాన్ చేసుకుందాం అనుకున్నాము. ఇంక ఇది వచ్చింది కదా, ఎలాగో ఉంది కాబట్టి ఇంకా వాడు యూజ్ చేసుకుంటున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్తో, అప్పుడప్పుడు వాళ్ళ డాడీతో. ఇంకా ఫైనల్గా మేమైతే పనులన్నీ అయిపోగొట్టుకొని మధ్యాహ్నం తిని షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. street shopping చేయాలంటే ఎవరో ఒకరు తోడు ఉండాలి. I mean అది డిస్కస్ చేయడానికి ఎక్కువ రేటా తక్కువ రేటా అవన్నీ తెలుసుకోవాలంటే ఇంకొకరు ఉంటే బాగుండు అనిపించింది. అందుకే వీళ్ళని అడిగినాము. యాక్చువల్లీ ఆ రోజు హాలిడే కాబట్టి ఇంకా వస్తా అన్నారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. ఇంకా మేము కూడా అట్లా వెళ్ళినాం కదా. సో వాళ్ళైతే పిల్లల్ని చూసుకుంటారు, మేమైతే మంచి shopping చేసుకోవచ్చు అని అట్లా ప్లాన్ చేసిన నేను. ఎందుకంటే పిల్లలతో shopping చేయాలంటే ఇక వీళ్ళని చూసుకోవడమే సరిపోతుంది, అది కూడా హడావిడిగా చేసి రావాలి. అందుకని ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. ఫైనల్గా పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పేసి మేము ఇద్దరం అయితే shopping చేసుకుంటున్నాము. చూడండి, చూడ్డానికి అసలు కళ్ళు సరిపోవు ఇట్లా street shopping చేయాలంటే. కానీ టైం కూడా ఎక్కువ తీసుకుంటాం అనమాట. అంటే ఇంకా అంతే పడుతుంది, ఎందుకంటే చాలా ఉంటాయి కాబట్టి టైం ఎక్కువ పడుతుంది. సో మంచిగా ప్లాన్ చేసుకొని రావాలి. మేమైతే ఎప్పుడు ఈవినింగ్ టూ థర్టీ త్రీ మధ్యలో స్టార్ట్ చేసిన, ఆల్మోస్ట్ టూ అవర్స్లో కంప్లీట్ చేసినాము ఇవన్నీ. ఇంకా చూస్తున్నాం కానీ మోస్ట్లీ చూసి తీసుకోవాలి, ఇందులో డ్యామేజెస్ కూడా ఉంటాయి, చాలా ఉంటాయి. కానీ ఇవి కూడా కొంచెం ఖరాబ్ అయినట్టుగా అనిపిస్తాయి. ఇట్లాంటి చైన్స్ తీసుకునేటప్పుడు చూసి తీసుకోవాలి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇంతే చాలా ఉన్నాయి, ఇవి కూడా చూసే తీసుకోవాల్సి వస్తుంది. అంటే street shopping చేసిన వాళ్ళకి తెలుసు, కానీ ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్తే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నా. నేను ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో అప్పుడెప్పుడు వెళ్ళినా, మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట. అది కూడా ప్రశాంతంగా చేస్తున్నా, పిల్లలని వాళ్ళకి అప్ప చెప్పేసి. ఇంకా ఫైనల్గా ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాము, దాని నిండా నింపేసిన నేనైతే. ఇంకాసేపు చూసి తీసుకోవాలనుకున్నాము, బట్ అప్పటికే మా వాళ్ళ నుంచి ఫోన్స్ వస్తూనే ఉన్నాయి, అందుకనే ఆపేసిన. మరి నేను తీసుకున్న థింగ్స్ అయితే లాస్ట్లో చూపించాను, ఒకసారి అయితే చూసేయండి. దీంతో Saturday ఎండ్. ఇక ఇదైతే సండే రోజు మహాశివరాత్రి కదా ఆ రోజు. ఇంకా పొద్దున్నే దీపం ఒకటే పెట్టినాము, గుడికి ఏం వెళ్ళలేదు. ఇంకా మధ్యాహ్నము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకు అంటే ఎస్టీ వాళ్ళ పండగ సేవాలాల్ మహారాజ్ జయంతి అంట.
ఈరోజు
మంచిగా పండగని ఎట్లా సెలబ్రేషన్ చేసుకుంటున్నారో చూసిరా, నాకైతే మంచిగా అనిపించింది. యాక్చువల్లీ ముందే రావాలి అనుకున్నాను, బట్ రాలేదు. ఫైనల్ గా తినే టైంకి అయితే వచ్చినాము. మరి ఈ రోజు వెజ్జా నాన్ వెజ్? ఆ దేవుడు వెజిటేరియనే కాబట్టి వెజ్.
అంటే
ఇక ఫైనల్గా తినేసి ఇంటికి వచ్చి కాసేపు అయితే నిద్ర పోపిచ్చి ఇంకా ఈవినింగ్ అన్ని పనులు చేసుకొని ఇంకా వీళ్ళనైతే బయటికి తీసుకొస్తాము. అప్పుడప్పుడు ఇక వీళ్ళ లొల్లిని భరించలేక ఇవన్నైతే సాంగ్స్ పెట్టిండు అనమాట.
ఇప్పుడు
మరి మీరైతే కాసేపు ఈ పిల్లల డ్యాన్స్తో ఎంటర్టైన్ అవ్వండి.
ఏరా ఇక్కడ ఇక్కడ.
అయ్యో.
రోహన్ ఏం పెడుతున్నారా? ఏం కావాలి చెప్పు నీకు?
ఇక ఇప్పుడైతే మా వాళ్ళకి స్నాక్స్ టైం. శనగలు మిక్చర్తో పాటు బెల్లం కూడా కావాలంట, అందుకే కలిపేసిన. ఫైనల్గా నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ అయితే డైలీ వేర్ కని మా పాప కోసం అని స్టిక్కర్స్ అయితే తీసుకున్నా. ఇదేమో బ్లాక్, బ్లాక్ స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా డైలీ పెడతాము, ఉంచుకోవట్లేదు, తీసేస్తుంది. బట్ ఇట్లా కొన్ని స్టిక్కర్స్ అయితే తీసుకున్నాను. కాస్ట్ అయితే టెన్ రూపీసే. ఇవి టిప్ టాప్స్, అప్పుడు అస్సలు యూజ్ చేసేదానే కాదు ఈ టిప్ టాప్స్. నెక్స్ట్ ఈ ప్లక్కర్లు చూడండి, డజన్ల కొద్ది తీసుకున్నా ఇవి. దీనికైతే twenty rupees cost. Ten rupees ఉన్నాయి కానీ తీసుకోకండి, కొంచెం తొందరగా ఖరాబ్ అవుతున్నాయి, అక్కడే ఖరాబ్ అయినట్టు కనిపిస్తున్నాయి. మీరు మాత్రం చూసి తీసుకోండి. అవైతే టెన్ రూపీస్, ఇవైతే ఒకటి ట్వంటీ రూపీస్ ఇవి. నెక్స్ట్ ఇది బాక్స్, ఇది కూడా డైలీ వేర్కే, చిన్నగా బాగున్నాయి, పెద్ద బాక్స్ వచ్చింది. నెక్స్ట్ ఈ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనమాట. యాక్చువల్లీ ఇది నోస్కి పెట్టుకుంటారు, లేకపోతే సైడ్కి పెట్టుకుంటారు, బట్ నేను చోదిద్దులుగా పెట్టుకుందామని తీసుకొచ్చిన. దీనికి హండ్రెడ్ రూపీస్, రెండు తీసుకున్నాను అనమాట. ఇంకేముంది, ఇంకా ఇది మీకు కనిపిస్తుందా? బాగుంది అనిపించింది. నెక్ వరకే వస్తుంది, నాకు నెక్ వరకు పెట్టుకోవడం ఇష్టం. సో ఇది తీసుకున్నాను. అంతకుముందుకుంటే కానీ అది ఖరాబ్ వచ్చింది. సో మా బుడ్డి దానికి నాకు యూజ్ అవుతుంది అనేసి తీసుకున్నా. ఇంకా చాలా ఉంటాయి ఇన్విజిబుల్ చైన్స్ కూడా, కానీ అవి మంచిగా అనిపించలేదు, అందుకని తీసుకోలే. నెక్స్ట్ ఇది బ్రేస్లెట్ లాగా. యాక్చువల్లీ నా కన్ను బ్రేస్లెట్ మీద పడింది, ఉట్టిది కాదు గోల్డ్ది. అది ఇప్పుడు మన దగ్గరికి రావడానికి కొంచెం టైం పట్టేటట్టు ఉన్నది, అందుకనే ఆలోపు దీంతో అడ్జస్ట్ అవుతా. ఇలాంటివి ఇంకొన్ని కూడా తీసుకుంటాను. సో ఇవి అనమాట. నెక్స్ట్ డ్రెస్సెస్కి వస్తే ఇదేమో మా బుడ్డి దానికి చూడండి ఫ్రాక్. దీని కాస్ట్ టూ హండ్రెడ్, అంటే ఎక్కువ చెప్పిరు, తగ్గించి తీసుకున్నాం. ఇంకా ఈ టాప్స్ అనమాట, షార్ట్ లెంత్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఏ ప్యాంట్కైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి టాప్స్ త్రీ, ఇది ఒకటి, అది ఇవేమో ఫైవ్ హండ్రెడ్కి త్రీ. బాగున్నాయా? డైలీ వేర్ కోసం అని తీసుకున్నా సమ్మర్లో. నెక్స్ట్ ఇంకొకటి ప్యాంట్, ప్లాజా ప్యాంట్. ఇది క్లాత్ కూడా బాగానే ఉంది, అంటే కాటన్ కాదు, కలర్ కూడా ఏం షేడ్ అవ్వదు, బట్ కొంచెం చూసుకొని యూజ్ చేయాలి, ఎందుకంటే ఇది తొందరగా లూజ్ అవుతుంది అటు ఇటు యూజ్ చేస్తే. ఇదొకటి, దీని మీదకి ప్యాంట్ ఉన్నది అనేసి తీసుకోలే వైట్ దాని మీదకి. ఇంకా ఫైనల్గా ఈ హ్యాండ్ బ్యాగ్, ఇంతకు ముందుకి ఆన్లైన్లో బుక్ చేసిన ఉండే కానీ అది ప్లెయిన్గా వచ్చింది, ఇంక అందుకని ఇది తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ అని చెప్పను, మీరు గెస్ చేసి చెప్పండి. బాగున్నది బాక్స్ టైప్, కాస్ట్ మాత్రం మీరు చెప్పండి కామెంట్లో, అంత కదా నేను చెప్తాను. ఇది ఏంటి మీకు ఇందులో ఏది నచ్చింది చెప్పండి, అట్లనే కాస్ట్ కూడా ఎక్కువైందా తక్కువైందా చెప్పేసేయండి. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.